ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాతల ఆర్థిక సహకారంతో ప్రతి నెల నిరుపేద కుటుంబాలకు నిత్యావసర సరుకులు అందిస్తున్నట్టు కల్చర్ ఫౌండేషన్ అధ్యక్షుడు పేర్ల అప్పారావు అన్నారు. దానిలో భాగంగా జీవీఎంసీ అరవై నాలుగు వార్డ్ గంగవరం గ్రామంలో నివాసం ఉంటున్న చోడిపిల్ల కృప కుటుంబానికి హైదరాబాద్ కు చెందిన రైస్ ఫౌండేషన్ అధినేత నీలకంఠం ఆర్థిక సాయంతో ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా కల్చర్ ఫౌండేషన్ అధ్యక్షుడు పేర్ల అప్పారావు మాట్లాడుతూ చోడిపిల్ల కృప అనే మహిళ చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకోవడంతో పాటు ముగ్గురు పిల్లలు, వృద్ధులు అయిన అత్తమామ ఉండటంతో కుటుంబ పోషణ కష్టంగా ఉన్న నేపథ్యంలో కల్చర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెలకు సరిపడా నిత్యావసర సరుకులు అందించామన్నారు. కల్చర్ ఫౌండేషన్ గత రెండు సంవత్సరాలుగా నిరుపేద కుటుంబాలను గుర్తించి వారికి తగిన సహాయ సహకారాలు అందిస్తున్నామన్నారు. సమాజానికి స్వచ్ఛంద సేవలు ఎంతో అవసరమన్నారు. మానవతా దృక్పథంతో దాతలు ఎవరైనా ఉంటే సహకరించాలని కోరారు. కార్యక్రమంలో గిరి చరణ్ నాయుడు, శివప్రసాద్, అమ్మూరు ప్రసాద్, జాఫర్ తదితరులు ఉన్నారు.
నమస్కారం అండి. కల్చర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి నెల ఒక నిరుపేద కుటుంబానికి ఒక నెలకు సరిపడే నిత్యావసర సరుకులను ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగముగా ఈరోజు గంగవరం గ్రామంలో ఉంటున్న చోడిపిల్లి అప్పారావు లేటు, అదేవిధంగా వారి సతీమణి చోడిపిల్లి కృప, ఈ నిరుపేద కుటుంబానికి హైదరాబాద్లో ఉంటున్నటువంటి రైజ్ ఫౌండేషన్ అధినేత శ్రీ నీలకంఠం గారి యొక్క ఆర్థిక సహకారంతో ఈ కుటుంబానికి నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతుంది. కల్చర్ ఫౌండేషన్ తరపున నీలకంఠం గారికి అభినందన తెలియజేసుకుంటున్నాము. చోడిపిల్లి అప్పారావు నెల రోజుల క్రితం అనారోగ్య కారణముగా చనిపోయారు. కృపా గారు ఇద్దరు ఆడపిల్లలు, చిన్నపిల్లలు, ఒక అబ్బాయి, ముగ్గురు పిల్లలతో అత్త మామగారితోని తినడానికి తీవ్ర ఇబ్బంది పడుతున్న సమయంలోని కల్చర్ ఫౌండేషన్ సభ్యులు శివప్రసాద్ గిరి వారి యొక్క ఆలోచనల మేరకు ఈ కుటుంబానికి ఒక నెలకు సరిపడేటువంటి నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. వీరికి ఇంకా మిగిలిన డోనర్స్ కూడా సహకారం అందిస్తే వాళ్ళకి చాలా సపోర్ట్గా ఉంటుంది. ప్రస్తుతం వీరు చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తినడానికి కూడా వారికి ఆహారం లేక తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు. దయచేసి ఈ కుటుంబానికి అందరూ ఆదుకోవాలని చెప్పేసి కల్చర్ ఫౌండేషన్ సభ్యులందరూ కూడా అభ్యర్థిస్తున్నాము.